Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఇర్మియా ముప్పై ఒకటి మూడు. దేవుని ప్రేమ శాశ్వతమైనటువంటిది. ఈ లోకంలో మనకి అనేక రకమైన ప్రేమలు ఉంటాయి. పాట కూడా ఉంది కదా. మరి ఒక్కొక్కరి ప్రేమ ఒక్కొక్క స్టేజ్ వచ్చేసరికి ఆగిపోతుంటుంటుంది. కొంతకాలం ఉంటుంది ఏ ప్రేమ అయినా కూడా. కానీ దేవుని ప్రేమ శాశ్వత కాలమైనటువంటిది అన్నమాట. దేవుడు ప్రేమించాడంటే మనల్ని ఆయన రుజువుకి ఆయన ప్రాణాన్ని పెట్టాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు కాగా తన అద్వితీయ కుమారు మరి లోకాన్ని ప్రేమించాడని కుమారుని ఇచ్చాడు. ఈ రోజున మనం దేవుని ప్రేమిస్తున్నామంటాం, కానీ మనం ఏమి ఇవ్వలేకపోతున్నాం. నిజంగా మరి విడువక ఆయన మన ఎడల కృప చూపిస్తున్నారు. నమ్మిన వారు ఆయన కృపతో వర్ధిల్లుచు ప్రతిదాన్ని జయించుదురుగాక. స్తోత్రం దేవ, వాగ్దానం విన్నవారు జయించేలా చేసినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.